హలో ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు tech Guru YouTube channel. Andhra బ్యాంక్లో ఉద్యోగాలకు సంబంధించి ఒక నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయిందండి. డీటెయిల్ ఇన్ఫర్మేషన్ చెప్తాను, వీడియోని చివరి దాకా అయితే చూడండి. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ చాలా తక్కువ మంది వీడియో లైక్ చేస్తున్నారు. కొంచెం వీడియో లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఒకప్పటి ఆంధ్ర బ్యాంకు ప్రజెంట్ యూనియన్ బ్యాంక్గా మారింది. సో యూనియన్ బ్యాంక్లో మెర్జ్ చేసిన తర్వాత మనకు ఒక నోటిఫికేషన్ ప్రజెంట్ యూనియన్ బ్యాంక్ సపరేట్గా రిలీజ్ చేయడం జరిగింది. సో ఐబీపీఎస్ ద్వారా కాకుండా డైరెక్ట్గా ఈ ఉద్యోగాల్ని భర్తీ చేస్తున్నారు. ఇందులో ఆంధ్రప్రదేశ్లో ఫిఫ్టీ వ్యాకన్సీస్ ఉన్నాయి. Unreserved twenty one, S C eight, S T మూడు, ఓబీసీ పదమూడు, ఈడబ్ల్యూఎస్ ఐదు, టోటల్గా యాభై వ్యాకన్సీస్ ఉండడం జరిగింది. తెలంగాణలో నలభై రెండు ఉన్నాయి. అన్రిజర్వ్ పంతొమ్మిది, ఎస్సీ ఆరు, ఎస్టీ రెండు, ఓబీసీ పదకొండు, ఈడబ్ల్యూఎస్ నాలుగు, టోటల్గా నలభై రెండు. టోటల్గా మనకు ఫైవ్ హండ్రెడ్ వ్యాకన్సీని ఫిల్ చేస్తున్నారు. సో అన్ని రాష్ట్రాల్లో ఈ వ్యాకన్సీస్ అయితే ఉండడం జరిగింది. యూనియన్ బ్యాంకు దీనికి సంబంధించి ఇక్కడ మనకు ట్రైనింగ్ ఇచ్చి అభ్యర్థుల్ని డైరెక్ట్గా ఉద్యోగాలకు అయితే తీసుకునేటట్టు ఇక్కడ ఫస్ట్ అప్రెంటిస్ ప్రోగ్రామ్ అయితే స్టార్ట్ చేయడం జరిగింది. సో ఈ దీనికి సంబంధించిన అప్లికేషన్ అనేది ఈ రోజు నుండి స్టార్ట్ అయింది, twenty eighth August seventeenth September వరకు అయితే ఉండడం జరుగుతుంది. సో మనకు దీనికి సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్ అయితే ఇవ్వడం జరిగింది. నోటిఫికేషన్ ఇక్కడ రిలీజ్ చేయడం జరిగింది. మీకు నోటిఫికేషన్ లింకు, అప్లై లింక్ కింద డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. సో ఇక్కడ మీ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్, ఏజ్ అన్ని డీటెయిల్స్ ఒక్కసారి మనం గమనిస్తే దీనికి సంబంధించి ఏజ్ చూసుకుంటే ట్వంటీ నుండి ట్వంటీ ఎయిట్ ఇయర్స్ వరకు అప్లై అయితే చేసుకోవచ్చు. ఎస్సీ ఎస్టీకి ఫైవ్ ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్, ఓబీసీకి three years age relaxation, physically handicap అభ్యర్థులకు టెన్ ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్ అయితే ఉండడం జరుగుతుంది. సో ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ చూసుకుంటే ఎనీ గ్రాడ్యుయేట్ అప్లై అయితే చేసుకోవచ్చు అని చెప్పి క్లియర్గా మనకు నోటిఫికేషన్లో మెన్షన్ చేశారు. సో ఇది అప్రెంటిస్ అయితే ఉంటుంది. స్టార్టింగ్లో మీకు డైరెక్ట్ ఎంప్లాయ్మెంట్ కాకుండా ట్రైనింగ్ అయితే ఇవ్వడం జరుగుతుంది. దీనికి సంబంధించిన ప్రోడక్ట్స్ అన్నీ కూడా మీకు వివరిస్తూ శాలరీ ఇస్తూ ఫస్ట్ అప్రెంటిస్షిప్ ప్రోగ్రామ్ ఉంటుంది. సో అప్రెంటిస్షిప్ ప్రోగ్రాంలో స్టైఫండ్ రూపంలో మీకు శాలరీ ప్రొవైడ్ చేస్తారు. పర్ ఇయర్ మనకు పర్ మంత్ ఫిఫ్టీన్ థౌసండ్ అయితే ఈ అప్రెంటిస్షిప్ ట్రైనింగ్ పీరియడ్లో అయితే ఉండడం జరుగుతుంది. సో దాని తర్వాత మీకు ఒక ఏదైతే మీకు ట్రైనింగ్లో నేర్పిస్తారో సో అవన్నీ కూడా ఒక ఎగ్జామ్ లాగా కండక్ట్ చేసి మీకు జాబ్ అయితే పర్మనెంట్ జాబ్ రోల్ అయితే ఇవ్వడం జరుగుతుందండి. చాలా మంచి అవకాశం అండి ఇది. సో చాలా మంచి ఆపర్చునిటీ అనుకోవచ్చు. బ్యాంకింగ్కి సంబంధించిన ప్రతి ఒక్క ప్రోడక్ట్ గురించి, ప్రాసెస్ గురించి మీకు బ్యాంక్లో కూర్చొని పెట్టి ట్రైనింగ్ కూడా ఇవ్వడం జరుగుతుంది, శాలరీ కూడా ఇవ్వడం జరుగుతుంది. దాని తర్వాత పర్మనెంట్ జాబ్ కూడా కల్పిస్తారు. బట్ ఫస్ట్ వన్ ఇయర్ మాత్రం అప్రెంటిస్ అయితే ఉంటుంది. అప్రెంటిస్షిప్గా మీరు వర్క్ అయితే చేస్తారు. So general finance and general English, quantitative aptitude, computer knowledge ఒక ఎగ్జామ్ అయితే కండక్ట్ చేస్తారు. హండ్రెడ్ క్వశ్చన్స్కి హండ్రెడ్ మార్క్స్ అయితే ఉండడం జరుగుతుంది. టెస్ట్ వచ్చి లోకల్ లాంగ్వేజ్లో ఉంటుందండి, ప్రాబ్లం లేదు. మన ఆంధ్రప్రదేశ్ లోకల్ లాంగ్వేజ్ తెలుగు కాబట్టి తెలుగులో కూడా ఎగ్జామ్ అయితే రాసుకోవచ్చు. సో ఈ అప్రెంటిస్షిప్ అనేది వన్ ఇయర్ ఉంటుంది.
మీకు ఈ అసెస్మెంట్ ఏదైతే అప్రెంటిస్షిప్ అయిపోతానే అసెస్మెంట్ టెస్ట్ అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది. ఒక సర్టిఫికేట్ కూడా మీకైతే ఇవ్వడం జరుగుతుంది. డీటెయిల్డ్గా మీరు ఏ విధంగా ఈ అప్రెంటిస్షిప్ ప్రోగ్రామ్ కంప్లీట్ చేశారు, ఎన్ని మార్క్స్ సెక్యూర్ చేశారు, అవన్నీ దాన్ని బట్టి మీకు ఫ్యూచర్లో జాబ్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుందండి. దీనికి సంబంధించి మనం ఆన్లైన్లో ఫీజు పేమెంట్ చేసి అప్లై అయితే చేసుకోవాల్సి అయితే ఉంటుంది. సో ఆన్లైన్లో ఫీజు పేమెంట్ చేయడానికి ఫీజు చూసుకుంటే జనరల్, ఓబీసీ అభ్యర్థులకు ఎయిట్ హండ్రెడ్ రూపీసు, ఫీమేల్ క్యాండిడేట్స్కి సిక్స్ హండ్రెడ్, ఎస్సీ ఎస్టీకి సిక్స్ హండ్రెడ్, ఫిజికలీ హ్యాండిక్యాప్ అభ్యర్థులకు ఫోర్ హండ్రెడ్ రూపీస్ అయితే ఉంటుంది. సో దీనికి సంబంధించిన ఎగ్జామినేషన్ ప్రతి ఒక్కటి కూడా మీరు యూనియన్ బ్యాంక్ వెబ్సైట్ నుండి చూసుకోవాల్సి అయితే ఉంటుందండి. మీకు ఒక ఇంటిమేషన్ కూడా ఇవ్వడం అయితే జరుగుతుంది, ఎగ్జామ్ ఎప్పుడు ఉంటుంది ఏంటి అనేది. సో దీనికి సంబంధించిన సిలబస్ ఆల్రెడీ చెప్పారు. ఎగ్జామ్ వచ్చి మన సొంత రాష్ట్రంలోనే కండక్ట్ చేయడం జరుగుతుంది. ఎగ్జామ్ మన సొంత రాష్ట్రంలో ఉంటుంది. ఆంధ్రప్రదేశ్లో ఎక్కడెక్కడ ఖాళీలు ఉన్నాయి? అనంతపూర్లో ఒకటి, గుంటూరులో నాలుగు, పల్నాడు ఒకటి, వైఎస్ఆర్ డిస్టిక్ ఒకటి, కర్నూలు, ఈ విధంగా విశాఖపట్నం రేంజ్, అలాగే విజయవాడ జోనల్. సో ఈ జోనల్ ఆఫీసర్స్ కింద, రీజనల్ ఆఫీసర్స్ కింద ఎక్కడెక్కడ ఎన్ని ఖాళీలు ఉన్నాయనేది కూడా మనకు నోటిఫికేషన్లో క్లియర్గా మెన్షన్ చేశారు. సో అవన్నీ కూడా చూసుకోవచ్చు. తెలంగాణలో వ్యాకన్సీస్ కూడా మీరైతే చూసుకోవచ్చు. అన్నీ చూసుకొని మీకు ఈ నోటిఫికేషన్ నచ్చితే, మీకు క్వాలిఫికేషన్ ఉంటే వెంటనే అప్లై అయితే చేసుకోవడానికి ట్రై చేయండి. ఆన్లైన్లోనే అప్లై అయితే చేయాల్సి అయితే ఉంటుంది. దీనికి సంబంధించిన అప్లై లింక్ కూడా నేను కింద డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. మీకు ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. తప్పకుండా వీడియోని అయితే లైక్ చేసి షేర్ చేయండి.